ఎలా వచ్చావు నువ్వు ఇక్కడికి?
ఆటోలో వచ్చావా? బస్ ఎక్కావా? బస్సా ఆటో? రెండోసారి ఎలా ఎక్కావు? మూడు సార్లు ఎక్కావు.
నాన్నబండి ఏది? ఎక్కడా? ఎక్కడా? నానాళ్ళ ఇంటి వేరు, నీ ఇల్లు వేరా? మీ ఇల్లు ఎక్కడా? నీకు ఇల్లు లేదా కౌశి? లేదా? పాపం ఎక్కడ ఉంటావు ఇప్పుడు? ఆ ఇంటి దగ్గర ఉండిపోతావా? నీకు ఇల్లు లేదుగా, మా దగ్గర ఉండు. అస్సలు మేము పెంచుకుంటాం. అది నీ ఇల్లు కాదు కదా, అది అమ్మాళ్ళ ఇల్లు, నీ ఇల్లు కాదు. మరి బూస్తా ఉండమంటున్నాడు, ఉండవా మరి? ఉండవా? తిరిగి తిరిగి వస్తావా?